వైసీపీపై మూకుమ్మడి దాడి అయితే జరుగుతోంది. అటు బీజేపీ నుంచి దాడి జరుగుతోంది, Janasena నుంచి, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి. ఒక రకంగా కూటమి మీటింగ్లు అంటేనే వైసీపీ భయపడాల్సిన పరిస్థితి వస్తుందేమో అన్నట్టుగా ఉంది. ఎందుకంటే మొన్న అనంతపురంలో సూపర్ 6 సూపర్ హిట్ మీటింగ్ పెట్టి వైసీపీని మూడు పార్టీల నాయకులు ఘాటుగా విమర్శించేశారు. ఆ మీటింగ్ అయ్యిందనుకుంటే విశాఖలో జేపీ నడ్డా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు బీజేపీ మీటింగ్లో. అలాగే Janasena కూడా ఒక పక్క విశాఖలో ఆగస్టు మొన్న 30వ తేదీన జరిగిన బహిరంగ సభలో కూడా Pawan కళ్యాణ్ వైసీపీని టార్గెట్ చేశారు. అరాచక పాలన అంటూ ఆయన తీవ్రంగానే విమర్శించారు. ఏపీలో గత 5 ఏళ్లలో అనుభవాలు వద్దే వద్దు అంటూ పార్టీ జనాలకు చెబుతూనే సాధారణ జనాలకు కూడా హితోపదేశం చేశారు. అలా Janasena సోలాలు కూడా, త్రిశూలం అన్నారు కదా ఆయన, త్రిశూల కాన్సెప్ట్, సోలాలు కూడా వైసీపీని విపరీతంగా గుచ్చుకున్నాయి ఒక రకంగా. అలాగే తెలుగుదేశం పార్టీ అయితే నిప్పులు కురిపిస్తోంది వైసీపీ మీద. ఆ పార్టీ నుంచి Chandrababu, నారా Lokesh ఇద్దరు కూడా వైసీపీని గట్టిగానే టార్గెట్ చేస్తున్నారు. మీడియా సమావేశాల నుంచి పబ్లిక్ మీటింగ్స్ వరకు కూడా ఏ వేదికైనా సరే 5 ఏళ్ల అరాచక పాలన అంటూ గుర్తుకు తెస్తున్నారు. ఇలా మూడు పార్టీలు కూడా కలిసి కట్టుగా విడివిడిగాను ఎక్కడ పడితే అక్కడ వాయించేస్తున్నారని చెప్పాలి వైసీపీని. మూకుమ్మడి దాడి వైసీపీ మీద మూడు పార్టీలు చేయడం అనేది వైసీపీలో లోపం ఏంటి అంటే, ఎవరు పార్టీని విమర్శించినా వెంటనే కౌంటర్ ఇచ్చే పరిస్థితి లేదు. తాజాగా బీజేపీ విషయంలో అయితే అసలు మాట్లాడట్లేదు. ఇంకా తెలుగుదేశం పార్టీకి Janasena కు కౌంటర్ ఇస్తారు కానీ బీజేపీకి అయితే మాత్రం ఎలాంటి కౌంటర్ ఉండదు. ఏది ఏమైనా ఏదో అంటారు కదా, ఒక 1000 దెబ్బలు ఏంటది దెబ్బలు తిన్న ఒక రాయి కూడా విగ్రహంలాగా అలా లేచి నిలబడుతోంది అనేది పడకుండా ఉంటుంది అంటారు కదా. అలాగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఎంత మాటల దాడి జరుగుతున్నా, ఇన్ని పార్టీలు మూకమ్మడి దాడి జరుగుతున్నా, ఆయన రేపొద్దున్న ఎలాగ తన బలం చూపించుకుంటారు, ఎన్నికల్లో చూపించుకొని నిలబడతారు, నిలబడి కలబడి గెలుస్తారు అనేది ఇక్కడ కీలకమైన అంశం.